ఆపదమిత్ర వాలంటీర్ల శిక్షణ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ శిక్షణ కార్యక్రమాన్ని జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ అధికారులు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదాలు, వరదలు, భూకంపాలు, తుఫానులు తదితర విపత్తుల సందర్భంగా తలెత్తే ఇబ్బందులను అధిగమించడానికి జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ మరియు రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ కార్యాలయంలో ఆపదమిత్ర వాలంటీర్ల రెండవ బ్యాచ్ శిక్షణ కార్యక్రమం జరుగుతోంది. ఫిబ్రవరి 26న ప్రారంభమైన ఈ శిక్షణ కార్యక్రమం మార్చి 7 వరకు జరుగుతుంది. ఇందులో 130 మంది మహిళా వాలంటీర్లు శిక్షణ పొందుతున్నారు. విపత్తులు తలెత్తిన సందర్భంలో వాలంటీర్లు అనుసరించవలసిన టెక్నిక్లు, స్పందించాల్సిన తీరు, వినియోగించవలసిన వనరులు తదితర అంశాలపై క్లాస్ రూమ్తో పాటు ప్రాక్టికల్గా శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వ జాతీయ విపత్తు నిర్వహణ authority secretary RK Mishra, project specialist Likun Patra, Aapda Mitra Telangana రాష్ట్ర నోడల్ అధికారి డాక్టర్ గౌతమ్ కృష్ణ తేజలు సందర్శించి శిక్షణ జరుగుతున్న విధానాన్ని, శిక్షకులకు కల్పించబడిన ఆహార మరియు హాస్టల్ వసతి తదితర అంశాలను పరిశీలించారు. శిక్షణ పొందుతున్న మహిళా వాలంటీర్లతో పాటు మొదటి బ్యాచ్ వాలంటీర్లను కలిసి అభిప్రాయాలను సేకరించి శిక్షణ కార్యక్రమంపై సంతృప్తి వ్యక్తం చేశారు. శిక్షణలో భాగంగా వాలంటీర్లు అగ్నిమాపక సిబ్బంది ఆధ్వర్యంలో రోప్ రెస్క్యూ మరియు ఫైర్ సేఫ్టీ డెమోలను అధికారులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి senior scientist doctor WG Prasannakumar, MCRHRD ప్రాంతీయ శిక్షణ సంస్థ మేనేజర్ వెంకటేశ్వర్లు, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారి శేఖర్ రెడ్డి, డిఆర్డీఏ జిల్లా project manager Mohan Reddy, Nalgonda station fire officer Satyanarayana Reddy, assistant project manager Prabhakar తదితరులు పాల్గొన్నారు.